మీకు తెలుసా? భారతదేశం యొక్క మైలురాయి ఒప్పందాలపై చర్చలు జరుపుతున్నప్పుడు మాజీ దౌత్యవేత్త అవితార్ సింగ్ భాసిన్ చైనా, యుఎస్, సోవియట్ రష్యా, శ్రీలంక మరియు పాకిస్తాన్లతో మైలురాయి ఒప్పందాలను విశ్లేషిస్తాడు. తిరస్కరించబడిన బీడ్ గార్డియన్ మంత్రి పదవి, ధనంజయ్ ముండే, ఈ పాత్రను చేపట్టడానికి అజిత్ పవర్ను ప్రోత్సహించానని చెప్పారు. నెతన్యాహు యొక్క కుడి-కుడి మిత్రుడు గాజా కాల్పుల విరమణ ఒప్పందంపై ప్రభుత్వాన్ని విడిచిపెట్టాడు. ఎన్నికల బాండ్ నిషేధం తరువాత ట్రస్ట్ రూట్ విజృంభణ: కార్పొరేట్ దాతలు ఎన్నికల ట్రస్టుల ద్వారా విరాళం ఇవ్వడానికి పరుగెత్తుతారు. వారి అసలు స్వరాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. మన్ కీ బాత్లో PM రాజ్యాంగ అసెంబ్లీ ప్రసంగాలు ఆడుతుంది. చిత్రాలలో: ప్రారంభోత్సవానికి ముందు ట్రంప్ వాషింగ్టన్కు విజయవంతమైన తిరిగి వస్తాడు. డొనాల్డ్ ట్రంప్ ప్రారంభోత్సవం ప్రత్యక్ష నవీకరణలు. ముఖేష్, నీతా అంబానీ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు వాషింగ్టన్లో ట్రంప్ను కలుసుకున్నారు. ఆగ్నేయాసియా విదేశాంగ మంత్రులు మయన్మార్ సంఘర్షణ మరియు దక్షిణ చైనా సముద్ర వివాదాలలో పురోగతి సాధిస్తారు. నవీకరించబడుతూ ఉండండి. ధన్యవాదాలు.